శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ కరుమారీదేవ్యాः నిత్యసేవాయోగ్యతాబలసిద్ధిరస్తు.
దీక్ష అనేటువంటి దీక్షను కూడా చేస్తూ ఉంటారు. మనకి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో బోనాలు అనేటువంటి నామధేయంతో గ్రామ శక్తిని పూజించడం ఎంతో విశేషమైనటువంటిది. అదే విధంగా ఈ యొక్క ఆషాఢంలోనే ప్రతి పండగలు ప్రారంభమవుతూ ప్రారంభమవుతూ ఉంటాయి. అదే విధంగా తొలి ఏకాదశి అనేటువంటి రోజు నుంచే మనకి పండగ పండగలు ప్రతి వారానికో పదిహేను రోజులకో పండగలంతా కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. అదేవిధంగా దక్షిణాయనం కూడా ఈ యొక్క ఆషాఢంలోనే ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ యొక్క ఋషులంతా కూడా చాతుర్మాసిక దీక్ష అని చెప్పేసి ఈ యొక్క ఆషాఢంలో ప్రారంభం చేసి వాళ్ళకి ఎవరైతే అనుష్ఠానంగా చేసేటువంటి దేవతలను ఆరాధించి వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అదే విధంగా ఈ రోజు నుంచే గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు అంటారు. తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల పాటు నిర్వహించేటువంటి వారాహి నవరాత్రులు కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మాసం ఎంతో ఉత్తమమైనటువంటిది. అదే విధంగా ఈ యొక్క కుమారి పూజ గురించి చెప్పాలంటే తొమ్మిది మంది కన్యలు, సుభద్రా కన్య, మహాకన్య, అదేవిధంగా దుర్గా కన్య, నీలకన్య అనేటువంటి తొమ్మిది రకాల కన్యల వీరిలో దుర్గా నవ దుర్గలనంతా కూడా స్వరూపంగా వాళ్ళు బాల్యంలో ఉన్నప్పుడు ఏ విధంగా దుర్గా దేవతలు ఉంటారో వాళ్ళ యొక్క స్వరూపంగా ఈ యొక్క నవకుమారి పూజను నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. మనం దసరాల్లో కూడా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి.